తటిల్లతా సమరుచి. ఇది అమ్మవారి నూట ఏడవ నామం. ఇది కూడా ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తటిల్లతా సమరుచ్యై నమః అని చెప్పాలి. మెరుపు తీగతో సమానమైన కాంతి కలది అని ఈ నామానికి అర్థం. షట్చక్రోపరి సంస్థిత. ఇది అమ్మవారి నూట ఎనిమిదవ నామం. ఇది కూడా ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు షట్చక్రోపరి సంస్థితాయై నమః అని చెప్పాలి. ఆరు చక్రాలకు పైన చక్కగా ఉన్నది అని క్లుప్తంగా ఈ నామానికి అర్థం. మహాశక్తి. ఇది అమ్మవారి నూట తొమ్మిదవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాశక్త్యై నమః అని చెప్పాలి. ఈ నామానికి చాలా అర్థాలు ఉన్నాయి. ముఖ్యంగా బ్రహ్మమునందు ఆసక్తి కలిగినది, బ్రహ్మముతో అభేదమైనది, మహాద్భుతమైన ప్రపంచంలో విడదీయలేని సంబంధము కలది, వాగ్దేవితో విడదీయలేని సంబంధం కలది, అన్ని శక్తులకు మూల కారణమైన శక్తి, అన్ని శక్తులు తన అంశలుగా గల మహాశక్తి, సుషుమ్నా నాడిచే సూచింపబడు అగ్నితత్వ సరస్వతితో విడదీయలేని సంబంధం కలది అని చాలా అర్థాలే చెప్పుకోవచ్చు. కుండలిని. ఇది అమ్మవారి నూట పదవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కుండలిన్యై నమః అని చెప్పాలి. పాము ఆకారం కలది, వాగ్భవ బీజ స్వరూపురాలు అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. బిసతంతు తనీయసి. ఇది అమ్మవారి నూట పదకొండవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు బిసతంతు తనీయస్యై నమః అని చెప్పాలి. తామర కాడలోని పోగువలే సూక్ష్మమైన స్వరూపం కలది, సూర్యకిరణం వలె, నివ్వరి ధాన్యపు అంకురము వలె, పీల్చబడిన సూక్ష్మ వెలుగు వలె ఉండునది, బ్రహ్మసూత్రాలలో సూక్ష్మంగా ప్రతిపాదింపబడేది, బ్రహ్మ సృష్టిలో సూత్రప్రాయంగా సూక్ష్మంగా ఉండేది అని అమ్మవారి ఈ నామానికి అర్థాలుగా చెప్పు. భవానీ, ఇది అమ్మవారి నూట పన్నెండవ నామం. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భవాన్యై నమః అని చెప్పాలి. భవానీ అంటే భవుని భార్య. ఈ నామానికి చాలా అర్థాలు ఉన్నాయి. రుద్రుని జీవింపచేసినది, సంసారమును జీవింపచేయునది, మన్మధుని జీవింపచేయునది, జలరూపుడైన భవుని జీవింపచేసినది, పుట్టుకకు కారణభూతురాలు, స్థానేశ్వర క్షేత్ర పీఠాది దేవత అని చాలా అర్థాలు ఉన్నాయి. భావనాగమ్య, ఇది అమ్మవారి నూట పదమూడవ నామం. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భావనాగమ్యాయై నమః అని చెప్పాలి. భావన అంటే భావన చేత, గమ్య పొందదగినది, అగమ్య పొందశక్యము కానిది. అంటే అమ్మవారు అన్ని భావనలకు గమ్యమైనది, అంటే భావనలను కలిగించున్నది అవుతుంది. కాబట్టి అమ్మవారు భావనాగమ్య అవుతుంది. అయితే మన భావనలలో ఆవిడను నియమించి, నియంత్రించి నిర్వచించలేం. కాబట్టి ఆవిడ భావన అగమ్య కూడా అవుతుంది. మొత్తం మీద ఈ రెండు రకాల అర్థాలు ఈ నామానికి మనం చెప్పుకోవచ్చు. భవారణ్యకుఠారిక, ఇది అమ్మవారి నూట పద్నాలుగవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భవారణ్యకుఠారికాయై నమః అని చెప్పాలి. జన్మ సంబంధమైన, సంసార సంబంధమైన అరణ్యాన్ని ఛేదించే జ్ఞాన రూపమైన గండ్రగొడ్డలి అని ఈ నామానికి అర్థం.